ఆహార భద్రత ఉల్లంఘనల కారణంగా బిగ్ బాస్కెట్ వేర్ హౌస్ లైసెన్స్ను జీహెచ్‌ఎంసీ సస్పెండ్ చేసింది. కొండాపూర్లోని మసీద్ బండలో ఉన్న బిగ్ బాస్కెట్ గోదాంలో Greater Hyderabad Municipal Corporation food safety బృందం తనిఖీలు నిర్వహించింది. ఈ తనిఖీల్లో వినియోగదారుల ఆరోగ్యానికి హాని కలిగించే ఆహార భద్రత ఉల్లంఘనలను జరుగుతున్నట్లు గుర్తించారు. తనిఖీలో భాగంగా చికెన్ మసాలా, చికెన్ సాసులు, pizza cheese, paneer, ice cream, బాదం పడ్స్తో సహా గడువు ముగిసిన ఆహార పదార్థాలను ఫుడ్ సేఫ్టీ బృందం కనుగొంది. అంతేకాదు, నూనె లీకేజ్ కారణంగా దిగువ రాకులలోని ఇతర ఆహార వస్తువులను కలుషితం అవుతున్నట్టు కనుగొన్నారు. ఇంకా తయారీదారులు నిర్దేశించిన ప్రమాణ ప్రకారం పాల సీసాలు, మందపాటి షేక్ సీసాలు, స్టింగ్ టిన్ సీసాలను నిల్వ చేయడం లేదని తనిఖీ బృందాల పరిశీలనలో వెల్లడైంది. ఈ ఉల్లంఘనలకు ప్రతిస్పందనగా బిగ్ బాస్కెట్ సంస్థకు జీహెచ్‌ఎంసీ నోటీస్ జారీ చేసింది. తదుపరి నోటీస్ వచ్చే వరకు బిగ్ బాస్కెట్ వేర్ హౌస్ లైసెన్స్‌ను సస్పెండ్ చేసింది.